ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా అభయానంద, ఎంతటి భాగ్యమయ్యా.
నెక్స్ట్,
ఒకళ్ళు అడుగుతున్నారండి, ధ్యానం చేసుకుంటుంటే రావట్లేదు, ధ్యానం చేసుకుంటుంటే రావట్లేదు, అలాగే ఎలాగా పోతుంది అది ఇది, దాన్ని ఏం చేయాలని అడుగుతున్నారండి ఒక్కొక్కరు.
ధ్యానం చేసుకుంటుంటేనా ఏమి చేయమని లేదు. ధ్యానం చేసుకుంటూ వినండి,
కావాల్సింది ఉండాలి కదా.
ధ్యానం చేసుకుంటుంటే నాకు నిలకడ కుదరలేదు, ఏం చేయమంటారని చాలా మంది చెప్తారండి. ధ్యానం చేసేది ఒక క్రియ. ధ్యానం చేసి ఆయన ఇప్పుడు నేను అడుగుతున్నా, ధ్యానము, ధ్యాత, ధ్యేయం మూడు ఉంటాయి. ధ్యానం చేసే వ్యక్తిని ధ్యాని అంటారు. దేని మీద ధ్యానం చేస్తున్నాడో దాన్ని ధ్యేయము అంటారు. ధ్యేయము, ధ్యాత, ధ్యేయము. ఆ జరిగే ప్రక్రియ ధ్యానము, కర్త కర్మ క్రియలాగా. నేను అడుగుతున్న ఆయన దేని మీద ధ్యానం చేస్తున్నాడో ఫస్ట్ చెప్పమని నాకు. దేని మీద? కొడుకు మీద ధ్యానం చేస్తున్నాడు అనుకో కుదురుతుంది, భార్య మీద ధ్యానం చేస్తే అది కూడా కుదురుతుంది, భర్త మీద ధ్యానం కుదురుతుంది. ఆయన ఎందుకు ధ్యానం చేయాలి ఆయనకే తెలియకుండా ధ్యానం చేస్తే ఎట కుదురుతుంది?
ధ్యానం చేసుకుంటున్నారు కదా వాళ్ళు.
అర్థమైందమ్మా? ధ్యానం చేసుకుంటే మనసు నిలవదు. అవును, ఏమి లేని స్థితికి ఏమి లేకుండా ఉంటే సరిపోయింది, దానికి ధ్యానం ఏంటి?
ఉండాలి కదండి, పోతుంది అది.
అందుకనే అభ్యాసం, అభ్యాసం, అభ్యాసం చేయండి, అభ్యాసం చేయండి. అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. అభ్యాసం చేస్తూ ఉంటే అమ్మా లే ఇంపార్టెంట్ అమ్మా, ఊరికే ధ్యానంలో అభ్యాసం రాదు, జ్ఞానం చేత ధ్యానం చేస్తే నిలబడుతుంది. అవును, ఇప్పుడు చెప్పాను, ఇప్పుడు నేను చెప్తాను ధ్యానం అంటే చేయాలను. పూర్వమేవ నిరాలంబం ఆగ్నేయ PARIPURNA అచల ధ్యానం. ఇప్పుడు మీరు చేయగలరు. ఇప్పుడు ఇదంతా విన్నాం కదా. పూర్వమేవ నిరాలంబం ఆగ్నేయ నిర్గుణం తదా దక్షిణేన శుద్ధం చ నైరుత్య నిరుపద్రవం.
పశ్చిమే నిష్కలం చైవ వాయువ్యే చ నిరంజనం ఉత్తరే చ నిరాకాశో ఈశాన్యో నిర్మలో భవేత్ ఊర్ధ్వమేవ నిరాకారం అధశ్చ నిర్వికారతః అంతర్బహిశ్చ సర్వత్ర అచలోయం సనాతనః. రోజు ప్రార్థనలో పాడుకోవడం కాకుండా కాసేపు మీరు కూర్చొని దీన్ని మనసులో ధ్యానం చేయండి. దాని అర్థం తెలిసి చేయండి. అర్థం తెలిసి ధ్యానం చేయడం ఎట్లా? మొత్తం 4 దిక్కులు 4 మూలలో 8 అయ్యింది, పైన కింద 10 అయ్యింది. అమ్మ 4 దిక్కులు 4 మూలలో 8, పైన కింద 10, లోపల బయట 12.
12.
ఈ 12 దిక్కులలోనూ అచలో అయం సనాతనః, అచలమే ఉంది. ఈ పూజారి వెంకటేశం అనేది అబద్ధపు గుర్తు అని ధ్యానం చేయండి, కుదురుతుంది.
వాళ్ళకి ధ్యానం గొప్పదా జ్ఞానం గొప్పదా చెప్పండి. జ్ఞానం ఎలా కలుగుతుందో చెప్పండి.
ఓకే, ఈ ప్రశ్న బలం ఉందా? చెప్తానమ్మా. ధ్యానం గొప్పదా జ్ఞానం గొప్పదా? ఏదో బలం ఉందమ్మా. చూడమ్మా, జ్ఞానంతో కూడిన ధ్యానమే గొప్పది. జ్ఞానంతో కూడిన ధ్యానం గొప్పది. ఇది ఎట్లేదంటే కర్మ గొప్పదా జ్ఞానం గొప్పదా అని అడిగినట్టు ధ్యానం కర్మ,
జ్ఞానం కాదు.
ధ్యానం కర్మ. దానికి ఒక శ్లోకం ఉంది, 12వ అధ్యాయంలో ఒక శ్లోకం ఉంది. అదేంటంటే శ్రేయో హి జ్ఞానం అభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మ ఫలత్యాగ త్యాగాత్ శాంతిరనంతరం. అంటే అర్థం ఏంటంటే జ్ఞానం కంటే జ్ఞానంతో కూడిన ధ్యానం గొప్పది.
జ్ఞానం.
జ్ఞానంతో కూడిన ధ్యానం గొప్పది. ధ్యానం అంటే కళ్ళు మూసుకొని చేసేది మాత్రమే కాదు. ఇప్పుడు ఉదయం నుంచి సాయంత్రం వరకు ధ్యానం అదే జరుగుతూ ఉంది ఇక్కడ. ధ్యానం అంటే జరిగేది, చేసేది కాదు. జ్ఞానం కంటే జ్ఞానంతో కూడిన ధ్యానం గొప్పది. ఈ రెండు కలిసి అవలంబించిన వాడికి కర్మఫల త్యాగం ఈ రెండు కంటే గొప్పది. జ్ఞానం గొప్పదా ధ్యానం గొప్పదా అంటే జ్ఞానంతో కూడిన ధ్యానం గొప్పది. జ్ఞానంతో కూడిన ధ్యానం కంటే ధ్యానాత్ కర్మ ఫలత్యాగ, ఫలితం ఆశించకుండా కర్మ చేయడమే నిజమైన ధ్యానం. మరి కర్మఫల త్యాగాత్ శాంతి అనంతరం, వాడికి శాంతిగా ఉంటాడు, వాడే శాంతిగా ఉంటాడు. దీనికి భగవద్గీతలో కృష్ణ పరమాత్మ ఎప్పుడో సమాధానం చెప్పాడు, దాన్ని కాపీ కొట్టి ఇప్పుడు నీకు చెప్పిన, నాకు తెలిసింది ఏమి ఇంకా.
అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా, అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.